నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో ఆప్కాస్ రద్దు చేస్తున్నట్టు దానికి మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదున క్యాబినెట్ ఆమోదం తెలిపినట్టు ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం దారుణమని సీఐటీయూ నాయకులు సిరిపురపు శ్రీనివాస్ అన్నారు. ఆప్కాస్ రద్దుకు నిరసనగా A P municipal workers and employees federation ఆధ్వర్యంలో పెద్దాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఆప్కాస్ను రద్దు చేయడం అంటే మరలా కార్మికులను రోడ్డున పడేయడంగానే భావించాల్సి వస్తుందన్నారు.
జిందాబాద్ సిఐటియు. కొనసాగించాలి ఆప్కాస్ ఏజెన్సీని, కొనసాగించాలి ఆప్కాస్ ఏజెన్సీని, వ్యతిరేకించండి ప్రైవేట్ ఏజెన్సీని కాంట్రాక్ట్ అప్పచెప్పడాన్ని, వ్యతిరేకించండి ప్రైవేట్ ఏజెన్సీని కాంట్రాక్ట్ అప్పచెప్పడాన్ని, వ్యతిరేకించండి ప్రైవేట్ ఏజెన్సీని వర్కర్స్ అప్పచెప్పడాన్ని, కొనసాగించాలి ఆప్కాస్ ఏజెన్సీని, కొనసాగించాలి ఆప్కాస్ ఏజెన్సీని, కాంట్రాక్ట్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి, కాంట్రాక్ట్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కొనసాగించాలి ఆప్కాస్ ఏజెన్సీని, కొనసాగించాలి ఆప్కాస్ ఏజెన్సీని, ప్రైవేట్ ఏజెన్సీ కాంట్రాక్ట్ వర్కర్లు అప్పచెప్పడాన్ని వ్యతిరేకించండి. కాంట్రాక్ట్ వర్కర్ని ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పడాన్ని, వర్కర్స్ అందరినీ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పడాన్ని. జిందాబాద్ సిఐటియు. కాంట్రాక్ట్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి, కాంట్రాక్ట్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ శానిటేషన్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ శానిటేషన్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి. కొనసాగించాలి ఆప్కాస్లోనే, కొనసాగించాలోనే ఆప్కాస్లోనే, కొనసాగించాలి ఆప్కాస్లోనే. వర్కర్స్ అందరినీ ప్రైవేట్ ఏజెన్సీలు అప్పచెప్పడాన్ని, వర్కర్స్ అందరినీ ప్రైవేట్ ఏజెన్సీలు అప్పచెప్పడాన్ని, వర్కర్స్ అందరినీ ప్రైవేట్ ఏజెన్సీలు అప్పచెప్పడాన్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ శానిటేషన్ వర్కర్లు, కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ ధర్నా చేయమని A P municipal workers and employees union మన యూనియన్ రాష్ట్ర కమిటీ పిలిపించింది. ప్రధానంగా గత పది రోజుల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గంలో మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న ఇంజనీరింగ్, శానిటేషన్ వర్కర్లు, ఇతర వర్కర్లు అందరూ ఆప్కాస్లో కొనసాగుతున్నారు. ఆప్కాస్ నుంచి ప్రైవేట్ ఏజెన్సీకి మార్చాలని మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు. మన ఆప్కాస్లో ఉంచకుండా ప్రైవేట్ ఏజెన్సీలు ఉండడం వల్ల మనకి ఇబ్బంది ఏంటంటే, ఇప్పటి వరకు ఆప్కాస్లో ఉండడం వల్ల ఒకటో తారీఖు శాలరీలు, పిఎఫ్ మనం జమ చేసేది మనం ఏజెన్సీలో జమ చేయడం, పిఎఫ్ ఈఎస్ఐ జమ చేయడం ఏ క్రమం తప్పకుండా జరుగుతుంది. కానీ మన యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు ఏంటంటే ఆప్కాస్లో కాకుండా కాంట్రాక్ట్ ఏజెన్సీలో కూడా కాకుండా మన వర్కర్స్ అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా, మున్సిపల్ ఎంప్లాయీస్గా గుర్తించి పర్మనెంట్ చేయాలని మా డిమాండ్. అంటే ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్తే ఈ ఈ మాత్రం సౌకర్యం కూడా దూరం అవుతాయి. రేపొద్దున్న తనకి ఇష్టం వచ్చిన వర్కర్ని ఉంచుకోవడం, తన ఇష్టం లేని వర్కర్ని పైకి బయట బయట పెట్టడం, మనం ఉన్న హక్కులు కూడా కోల్పోయే అవకాశం ఉంది. అందుకని ఆప్కాసులైనా కొనసాగించాలి, లేకపోతే వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలనేది మన సీఐటీయూ డిమాండ్. ఆ విధంగా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఈ మనం ఇచ్చిన ఈ మెమోరాండాన్ని పరిగణనలో తీసుకొని వర్కర్స్ అందరినీ ఆప్కాసులో కొనసాగించాలి, లేదా ఆప్కాసులో తొలగించాలనుకుంటే పర్మనెంట్ చేయాలని తప్ప ప్రైవేట్ ఏజెన్సీలు అప్పచెప్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మనం యూనియన్ తరపున అన్ని యూనియన్లు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి మనం సన్నద్ధమవుతున్నాం. పదవ తేదీన మంత్రి గారికి వినప వినతిపత్రం చేయడానికి రాష్ట్ర రాజధాని అమరావతిలో ధర్నా చేయడం కూడా మనం సన్నద్ధమవుతున్నాం. దానికి కూడా మనం సిద్ధమయ్యి సీఐటీయూ నాయకత్వంలో ఈ హక్కుల్ని సాధించుకోవడానికి ఆప్కాస్ కొనసాగించాలి, ఉన్న వర్కర్స్ పర్మనెంట్ చేయాలని నినాదంతో మనం ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. జిందాబాద్ సీఐటీయూ.